రేయ్ అయిందా?
అమ్మా ఈ ఐతారం కటింగ్ చేపియే, చిరంజీవి లెక్కుండాలి, చేపిస్తావానే?
జల్ది కానీరా, టైం అవుతుంది.
అమ్మా ఆ ఫోటో చూడు, అట్లా కావాలి నా కటింగ్. ఇగో అమ్మా, అమ్మా ఇగో చూడు నాకు. అమ్మా చూడే అమ్మా, ఈడ కట్ చేయాలి, ఈడ కట్ చేయాలి, ఈడ పై అమ్మా చూడే, ఈడ పెంచాలి, ఈడ పెంచాలమ్మా.
రే ఆగరా, నీకేడా కాదు ఆడా.
ఏం మనమ్మా తెలియదా? నేర్పించి పిల్లగానికి. ఏయ్ అక్కడ పో.
ఈడ కాదు ఆడంట, ఆందే మళ్ళా ఊరు.
అమ్మా వద్దే, అమ్మా వద్దే, అమ్మా అమ్మా నీకు రాదే, స్కూల్లో అందరు నవ్వుతారే.
కుసో నువ్వు పోవట్టే, ఎందుకు అనకి అగ్గి తగల, ఆన్ చేతికి జట్ట ఉట్ట.
అబ్బా
కాయ కష్టం చేసేది మనం, కాలు మాత్రం పెట్టొద్దంట. నువ్వు
అమ్మా మనం కాలెందుకు పెట్టొద్దే?
అదంతేరా, ఎందుకంటే ఆలు వేరు మనం వేరు. ఆలు మనం అన్నది పోనంత వరకు ఇది ఇంతే. సార్ సార్ సార్, నా మాట వినండి సార్, 3 నెలల్లో కట్టేస్తా సార్.
టైంకి వడ్డీ కట్టకపోతే ఏం చేయమంటావు? ముందు ఆ పిల్లగాంది ఆడికెళ్ళి తీయమ్మ ఆడికెళ్ళి తీసుకున్న అప్పు తీర్చరు, మీ పొలాన్ని గుంజుకోలేవు.
మీ కాలు మొక్తా సార్, తలుపు తీసుకోకండి సార్, ఊర్లో ఇజ్జత్ పోతుంది సార్, కట్టేస్తా సార్.
రేయ్ తీసుకురండి రా.
అయ్యా అయ్యో మనమ్మ, ఎంత కష్టం వచ్చింది నీకు. అయ్యో ఊకోవే మనమ్మ.
అమ్మా బాపు ఉంటే మంచిగా ఉండే కదా.
నేను ఇంకా బతికే ఉన్నా కదరా. ఏడాది కల్లా మన పొలం మనం తిరిగి తెచ్చుకుందాం.
ఎట్లనే?
ఎట్లేందిరా, పైసలు లేకుంటే పని చేయాలి, పని చేస్తే పైసలు తీసుకోవాలి, అది లెక్క.
ఏమ్రా రేవంత్, స్కూల్కి పోతలేవంట, రోడ్ల పంటి డాన్స్లు వేసుకుంటూ తిరుగుతున్నావంట, మీ అమ్మ చెప్తుంది.
చదువుకుంటా టీచర్. సరే టీచర్. అమ్మా ఈడదాకానా?
ఆందాకరా?
ఈడనా? మన పొలం మనకు వచ్చేసిందానే.
అవునరా, మన పొలం మనకొచ్చేసింది.
అరే ఇక్కడ రా. అరే నీ చేయబోటు.
నాకేనా? Thank you sir. అమ్మా అమ్మా డాన్స్ బాగా చేసిండే. నరసింహం సారు రూపాయి కూడా ఇచ్చిండే. స్కూల్లో పేరు వచ్చింది, పైసలు కూడా సంపాదించిన. ఇంకా వాళ్ళు మనం అనేది లేదే.
ఎట్లిచ్చిండ్రా? చేతికిచ్చిండా చేతిలేసిండా?
చేతులు వేసిండు.
చూసినావా అన్బుద్ధి? ప్రైజా రాది. జెండా పండుగ నాడు బిచ్చమేసిండు. ఒక్కడి చెప్తే యాద పెట్టుకో బేటా, వాళ్ళు మనం అనేది పోవాలంటే మనం ఇచ్చే రోజు రావాలే, మన చేయి పైనుండాలి. దానికి చాలా కష్టపడాలి. ఇల్లు, పొలం, ఉద్యోగం, బుర్ర, బుద్ధి ఏదన్నా గాని మనం మంచిగా బతకాలి. మనదిచ్చే చేయి కావాలి గాని తీసుకునే చేయి కాదు.
తిరు లేవరా. ధీరు టైం అయింది, లేవరా. ఏ జల్దీ రండి, చలో చలో. ఫ్యాట్ బాల్ ఫిట్ ఉండాలి, జుంబా చేయాలి. స్టార్ట్. మళ్ళా మళ్ళా once more. Jump jump. ఏ super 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 super.
Sir ఇది కొంచెం తగ్గాలి సార్.
Madam ఇదా నెక్స్ట్ క్లాస్ లో పక్కా ట్రై చేద్దాం మేడం.
Okay sir, thank you, thank you.
పక్కా ట్రై చేద్దాం. Thank you madam. Okay Anu గారు ఏం చెప్పండి.
Good morning sir. సార్ అది మా హస్బెండ్ ఫీజు ఇయ్యదన్నాడు సార్. అంటే వెయిట్ అయితే ఏం తగ్గలే, ఇయ్యదని చెప్పమన్నారు సార్. ఓకేనా సార్?
ఎట్లెట్లయితుంది? మేమైనా గ్యారంటీ ఇచ్చినామా? పైసలు లేకుండా జుంబా చెప్పాలా? అయితే నువ్వు రాకు రేపు నుంచి.
అరే అరే నువ్వు ఆగు, నేను చెప్తా కదా.
సార్
అంతా మా ఫాల్ట్ అంటే ఎట్లా మేడం, మీరు కూడా జర ట్రై చేయాలి కదా.
ట్రై చేస్తున్నా సార్, అయినా తగ్గట్లేదు.
ట్రైయా? ఏడ చేస్తున్నావు ట్రై? కాలు కదిపావు, చేతులు కదిపావు, ఆన్లైన్ చూసుకుంటా నిలబడతావు, ఎట్లా తగ్గుతావు వెయిట్?
ఏం రా నోర్లేస్తుంది?
నా దగ్గర వీడియోలు ఉన్నాయి, చూపెట్టాలా?
అవునా, చూపించు.
ఆగరా, ఏంద్రా ఏం లొల్లి?
అరే ఆగన్నా నువ్వు. ఇగో చూడన్నా, కాలు కదప చేతులు కదా.
సార్ నేను కాదు సార్, నేను కాదు సార్.
అవును మేడం, మీరు కాదు మీరు కాదు, మీరేం ఫీల్ కాకండి. రే క్లయింట్తో నేను రా దాదాగిరి, ఎన్నిసార్లు చెప్పినా నీకు?
ఆగన్నా, ఏందన్నా నువ్వు?
గప్చు బూసో పో పో పోరా. పర్లేదు మేడం, రేపటికెళ్ళి వర్కౌట్ చేంజ్ చేద్దాం. మీకు నచ్చితేనే పైసలు ఇవ్వండి. ఓకే, ప్రాబ్లం ఏం లేదు, పోయిరండి మేడం.
Okay sir. సార్ ముందు పొట్టోని తీసి ఒక అమ్మాయిని పెట్టుకోండి సార్, మంచి లేదు మర్యాద లేదు.
ఏ పోమ్మా పో పో.
ఏ పోరా పో.
ఏందన్నా నువ్వు? మనం ఏమైనా గ్యారంటీ ఇచ్చినామా అన్నా? అట్లెట్లా పోనిస్తావు పైసలు? ఇట్లయితే లక్ష్మీదేవి నీ కాడు ఉండదన్నా, కష్టం.
మీ లక్ష్మీదేవి ఏం చేసినా నా తను ఉండదు కదరా.
కరెక్టే. మరి క్రిస్టియన్స్ ఎవరన్నా పైసలు దేవుడు?
ఆ బ్యాంక్ మేనేజరే మన పైసలు దేవుడురా. ఒక్కసారి ఆ లోన్ ఇయ్యాలే, ఈ రోజు రోజు పంచాయతీలు ఉండవురా మనకి.
కరెక్ట్ అన్న.
రే మనోళ్ళు వచ్చిండ్రా,
బ్యాంక్ కార్డు ఉన్నారంటన్నా, ఫోన్ చేసారు, మన గురించే వెయిటింగ్.
టైం ఉండాలి నడరా.
అన్న
ఇదిగో రేవంత్, ఆగాగు. ఆ డ్రైనేజ్ సంగతి ఏం చేసావయ్యా? 3 రోజుల నుంచి చెప్పి చెప్పి you are taking me very lightly, you know.
అట్లాగా సార్, నిన్న హాలిడే సార్, ఇవాళ బ్యాంక్లో అర్జెంట్ పని ఉంది, రాగానే చేపిస్తా.
సరే వెళ్ళు వెళ్ళు, నాకు కూడా పనుంది. ఆ ట్యూషన్ సెంటర్ వాళ్ళు మీ ముంబా మీద సౌండ్ పొల్యూషన్ అని పెద్ద కంప్లైంట్ ఇచ్చారయ్యా.
సార్
వాళ్ళతో వెళ్ళి మాట్లాడాలి. I will have to talk to them.
Mumba కాదు సార్, జుంబా.
ఏదైతే ఏమిట్లేదు సౌండ్ పొల్యూషన్.
సార్ రేపు మీ పని మీదే ఉంటా, నిజంగా అర్జెంట్ సార్, రేపు పక్కా చేస్తా సార్.
సరే పోపో.
అన్నా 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 ఒకసారి
ఏందన్నా ఈ అంకులు, ఎప్పుడు పోతాం వీడికెళ్ళి?
అరే లోన్ అయితే శాంక్షన్ కానీ రా, మెయిన్ రోడ్లో కొత్త సెంటర్ చూద్దాం.
ఒకసారి అన్నా.
అట్లయితే గొర్రెని కోచడే దావత్ ఇచ్చడే అన్న.
మీ పేపర్లన్నీ కరెక్ట్గా ఉన్నాయా? మీకు లోన్ వస్తుంది, కానీ 6 నెలలు అవుతుంది. 50,000.
50,000? ఏం చేసుకోనీకి సార్ 50,000?
అదేనయ్యా మీరు వృద్ధిలో రావడానికి.
యాడికి రావాలి సార్?
పైకి.
అది ఎట్లా పైకి అవుతుంది సార్? రిక్షానికి కొత్త రిక్షా ఇస్తే ఆ రిక్షానే తొక్కుతాడు, ఇంకేం డెవలప్ అవుతాం సార్?
అది కరెక్టేనయ్యా, బ్యాంక్ అట్లా ఫిక్స్ చేసింది, దానికి మనం ఏం చేస్తాం?
జీరోకెళ్ళి వచ్చినా సార్, సొంతగా జూంబా సెంటర్ పెట్టుకున్నా, చాలా కష్టపడతా సార్, మస్తు ప్లాన్ ఉంది, ఏమైనా చేయండి సార్ ప్లీజ్. అసలు లాస్ లేని బిజినెస్ సార్. ఇవాళ రేపు ఎవరిని చూసినా ఏదో problem, fat weight stress strain thyroid అని. సార్ హాస్పిటల్కి పోసే పైసలు హెల్త్కి పెట్టండి అంటే లైన్లు కడతారు సార్ మా జుంబా సెంటర్కి.
కరెక్టే, నన్ను ఒప్పిస్తురయ్యా, కానీ బ్యాంకు నొప్పియలేరు కదా మీరు. సూర్యుడి కింద ఇల్లు కానీ పొలం కానీ తీసుకురండి, ఎంత తొందరగా అయితే అంత తొందరగానే ఇప్పిస్తా.
మాకేడు ఆస్తులు ఉంటాయి సార్.
అరే రే, ఊర్లాడి దగ్గర పొలం ఉంది కదా.
రే అదమ్మత్రా ఒప్పుకోదు.
మీ అమ్మనే నమ్మకపోతే బ్యాంక్ ఎలా నమ్ముతుందయ్యా?
పొలమా? ఆన్కి నీకు ఇద్దరికి పాడగడతారే నా పొలం జోలికొస్తే. తినకుండా పైస పైస కూడబెట్టుకున్న పొలం రాది.
అరే ఆపే, నేను అనలే, ఆయన అన్నాడు నేను చెప్పినా అంతే, నాకు తెలియదా?
సరే తిన్నారా? ఆ రాజేష్ గాడు హలీం హలీం అంటున్నాడు, జర తినిపించి పంపి, సరేనా?
సరే.
అన్నా రెంట్ ఎట్లా కడతామన్నా? స్టూడెంట్స్ కూడా తగ్గిరన్నా.
అన్నా పార తొందర తీసుకురాయే.
అన్నా పారంట.
అన్నా అన్నా నమస్తే అన్నా, నమస్తే అన్నా. అన్నా అన్నా నా పేరు సన్నీ అన్నా. మీ జుంబా సెంటర్లో పార్ట్ టైం జాబ్ కావాలన్నా. రోజు మార్నింగ్ వస్తా అన్నా, ఏమైనా చేస్తా, రూమ్ ఉక్తా, టిఫిన్ తెస్తా, చాయ్ తెస్తా, నువ్వేం చెప్తా చేస్తా. శాలరీ కూడా వద్దన్నా?
శాలరీ వద్దా?
వద్దన్నా.
ఛాయలు ఇస్తావా? రే నేను అంతా అవలేగాలే కావుపిస్తున్నాను రా, ఎందుకు వస్తున్నావు నాకు తెలియదారా? ఆ గీత కోసం వస్తున్నావు. అరే నువ్వు ఇంకోసారి ఈడ కనిపిస్తే సావు తప్పుతా కొడక, పోవే.
అట్లా కాదన్నా, ఒక్కసారి అన్నా, ఒకసారి అన్నా, నువ్వనే చెప్పన్నా అన్నా, ఒక్కసారి ప్లీజ్.
ఏ పోరా, అన్న చెప్పిండు కదా, పో
అయిపోయిందా అన్న?
పోరా.
మళ్ళేం లీక్ కాదు కదా?
ఏం రా.
పారా.
అయిపోయింది సార్.
లీక్ మళ్ళీ అవ్వకూడదు.
లేదు లేదు, అవ్వదు సార్.
లోన్ ఏమిటైందయ్యా?
వస్తుంది సార్, పక్కా వస్తుంది, వచ్చేస్తుంది.
కుర్రాడివి కదా, సాయం ఉంటావని అద్దెకిచ్చామయ్యా. 2 నెలల నుంచి రెంట్ కట్టలే.
అరే ఈడ్నే ఆపు ఆపు ఆపు. ఇదే ఇల్లు, ఇదే ఇల్లు. ఆపన్నా.
ముందే చెప్పాలి కదా మేడం.
ఏ ఇంకా 5 ఇయ్యాలి కదా.
ఐదా? చిల్లర లేవు. నీ తాను 5 రూపాయలు ఉంటే 10 రూపాయలు ఇస్తా.
నా తాను లేదు, నా తాను లేదు.
అయితే నేనేం చేయాలి? చిల్లర లేవు. అరే ఏంది మేడం పొద్దు పొద్దుగాల ఈ పంచాయతీ 5 రూపాయల కోసం? నా తాను లేవని చెప్తున్నాగా.
ఇయ్యాలి.
అట్లనా? మీ ఇల్లు ఈయనేనా? పోయి తీసుకురా పోయి, ఈయనే ఉంటా. పో.
ఈడనే ఉండు, ఇప్పుడే వస్తా.
ఈయనే ఉంటా, పో. పోయిరా పో. అరే ఏడికెళ్ళి వస్తారా దమా ఖరాబ్ చేయనీకి.
అన్నా అన్నా నా పైసలు. ఏ దొంగ సచ్చినోడా.
మౌని, ఏంది సడన్ గా?
చెప్తానే.
ఏమైంది కాల్కి?
ఏం కాలే, ఆ ఆటోనికి హార్ట్ లేదే, నా 5 రూపాయలు దొబ్బేసిండు.
5 రూపాయలా? అనికి హార్ట్ కాదే, నీకు నోరు లేదు. లొల్లి చేసి గల్లబట్టాలే. చాయ్ తాగుతావా?
ఏ వద్దే, బ్రష్ చేయలే. మొన్న కావ్య కాల్ చేసిందే, వాళ్ళ ఆఫీస్లో ఓపెనింగ్స్ ఉన్నాయంట. క్వశ్చన్ పేపర్ కూడా అదే పంపించింది. ఇక జాబ్ మందేనే.
అమ్మయ్యా బెస్టే, ఈసారి పెద్ద పార్టీ నువ్వు.
దేవుందయా, జాబ్ అయితే రానియే, ఏమనిస్తా. సచ్చి సగమవుతున్నానే.
ఇంట్లో ఒప్పుకున్నారానే?
చాలా కష్టమైంది. హెచ్లోలి పెట్టినా. మా అమ్మ నాన్నని ఎట్లనో ఒప్పించింది, కానీ మా నాన్నమ్మ ఆ కొండచులు అయితే లాస్ట్ వరకు ఆపనికి ట్రై చేసిర్రే.
కొండ చిలువరే?
అదే మా బాబాయ్.
ఓకే.
ఒక్క నెల టైం ఇచ్చిర్రే. ఈసారి జాబ్ కొట్టుకుంటే ఇంకంతే, బాసలు తోముడేనబ్బా.
ఆన్సర్లు చూసుకున్నావు కదా నువ్వు?
పాప మా ఆన్సర్స్ కూడా అదే పంపించింది.
అవునా?
పట్టి కొట్టేసిన. అదే పేపర్ రావాలి, జాబ్ గ్యారంటీ. ఇంటర్వ్యూ ఒకటే మేనేజ్ చేయాలి.
వస్తదిలేవే. అరే నా క్లాస్కి టైం అవుతుంది, నేను పోయొస్తా.
ఏ నాకు చాలా టెన్షన్గా ఉంది, ఏదైనా మంచి మాట చెప్పోవే.
మౌని నీతో నైతది, నీతో నైతది, నీతో నైతది, సరేనా? బాయ్.
Well done, well done, well done, well done.
ఏందే ఇంకా రెడీగాలే?
అవుతున్నే.
ఆడేందో చూడుపో.
నేను వస్తున్నా, నువ్వు రివైజ్ చేసుకున్నావా?
నీ ఫ్రెండా?
అవును సార్.
ఆమె కూడా చేర్పి, చాలా స్ట్రెస్లో ఉండే, పొద్దున్న ఆటోలో చూసిన.
ఏ చేయరా సార్,
ఏ చేర్పి, ఇద్దరు 1500 చేసుకోవచ్చు.
దానికి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, జాబ్ సర్చ్లో ఉంది, అది చేరదు.
అవునా, సరే జాబ్ దొరికినాకే అడుగుతలే.
Okay sir.
Sir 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 అయిపోయింది, బంద్ చేస్తా సార్, బంద్ చేస్తా, మీరు రండి సార్, రండి.
What is this? ఏమిటయ్యా ఇంత సౌండ్?
Hey, congrats, you got the highest in the written test.
Thank you sir.
Oh, ఆర్మూరా? మాది కూడా ఆర్మూరే.
Only 48% in engineering. Why?
Not like that sir. First year lecturers didn't come. Second year chikungunya sir.
What?
<clears throat> Chikungunya sir.
Little louder please. Oh,
Third year I try to make up sir, but
it's okay. Can you solve this simple Java program for me?
sir?
Yeah, you scored the highest in written test. Just do it. Already రాసిందే కదా.
Sir?
It's the same thing. ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నావు? సింపుల్ జావా ప్రోగ్రామ్ చేయలేకపోతున్నావు. అసలు రిటన్ టెస్ట్లో హైయెస్ట్ వచ్చింది.
నువ్వేం టెన్షన్ తీసుకోకు సరేనా? పోతే పోయింది, వేరే ట్రై చేద్దాం. బాయ్.